హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు చూపించే రెసిపీ అటుకులు పెసరపప్పు పాయసం. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కాంబినేషను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని హాఫ్ కప్పు పెసరపప్పు వేసుకుందాము. ఈ పెసరపప్పుని ఒక 5-10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుందాము. సో ఈ అటుకులు పెసరపప్పు కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేయకపోతే ఇప్పుడు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో ఈ అటుకులు పాయసం అనేది చాలా హెల్దీ కూడా. ఈ పెసరపప్పు వేగిపోయినాయి కదా, ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని, ఇప్పుడు ఏ కప్తో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్తో 2 కప్స్ వాటర్ పోసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మా పిల్లలకి బాగా నచ్చిందండి. వేడి కూడా తగ్గుతుంది, పెసరపప్పులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది కాబట్టి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని 1.5 కప్పుల బెల్లం తురుము వేసుకుందాము. పెసరపప్పు తీసుకున్న కప్పుతోనే బెల్లం తురుము వేసుకొని పావు కప్పు వాటర్ పోసుకుందాం. తీపి ఎక్కువ తినేవాళ్ళు 2 కప్పుల దాకా వేసుకోవచ్చు, నేను 1.5 కప్పులు వేసాను. ఇప్పుడు ఈ బెల్లం పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదు. బెల్లం అంతా కూడా ఇలా కరిగిపోయిన తర్వాత ఇది వేడి మీదే ఫిల్టర్ చేసేసుకుందాము. ఆరిపోతే మనకి బెల్లం పాకం అనేది చిక్కగా వస్తుంది కాబట్టి వేడి మీద ఉండగానే ఈ బెల్లాన్ని స్ట్రైన్ చేసుకుందాము. ఇలా స్ట్రైన్ చేసి దీన్ని పక్కన పెట్టుకొని బెల్లం పాకం అనేది పూర్తిగా చల్లారిపోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుందాము. నెయ్యి బాగా కరిగిన తర్వాత ఇప్పుడు మనము కిస్మిస్లు, బాదం పప్పు, జీడిపప్పు, అలానే ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించి పక్కన పెట్టుకుందాము. సో 1 by 1గా ముందు కొబ్బరి వేసుకుందాం, కొంచెం లేట్గా వేగింది కాబట్టి. తర్వాత జీడిపప్పు ముక్కలు, కిస్మిస్, బాదం వేసుకొని వీటన్నిటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించి, ఇలా వేయించుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఈ ప్యాన్లో నెయ్యి ఉంది కదా, ఈ నేతిలో మనం ఇందాక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, ఆ కప్తో 1 కప్పు అటుకులు తీసుకుందాము. అటుకులు తీసుకొని ఈ నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక లో ఫ్లేమ్లో మనకి పొంగినట్టుగా వచ్చినాయి కదా, ఇప్పుడు ఈ అటుకులు కూడా ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని వాటర్తో సహా వేసేసుకొని లో ఫ్లేమ్లో ఈ పెసరపప్పుని ఉడికించుకుందాం. ఇది మరీ మెత్తగా సుద్దల్లే కాకుండా కొంచెం పలుగ్గా ఉడికించుకుందాము. అప్పుడే పాయసం తింటుంటే పంటి కింద పడి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పెసరపప్పు ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న అటుకులు ఉన్నాయి కదా, ఆ అటుకుల్ని వేసుకొని అటుకులు కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా వీటిని బాగా ఉడికించుకుందాము. చూడండి, ఇవి ఈ కాంబినేషన్లో మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఈ కప్పుతో 3 కప్పుల పాలు తీసుకుందాం. అటుకులు పెసరపప్పు ఉడికిన తర్వాత ముందుగా చూపించిన కప్పుతోటి 3 కప్పుల పాలు, నేనైతే కాచిన పాలు తీసుకున్నాను. మీరైతే చల్లారిన పాలైనా కానీ కాగబెట్టి పోసుకోవచ్చు. నేను పోసిన పాలు బాగా వేడిగా ఉన్నాయండి. 3 కప్పుల పాలు పోసి ఒక 2 నిమిషాలు దీన్ని బాగా ఉడికిద్దాము పాలల్లో. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ కూడా ఈ మిశ్రమంలో వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పాలు వేడిగా ఉండి బెల్లం వేడిగా ఉంది. ఈ రెండు కొంచెం చల్లారిన తర్వాత పాలు పూర్తిగా చల్లారిపోయినాయని మనం ముందుగా బెల్లాన్ని స్ట్రైన్ చేసి పెట్టుకున్నాం కదా వడకట్టుకొని, ఆ బెల్లం పాకాన్ని ఈ పాలల్లో వేసేసుకొని పూర్తిగా కలుపుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి కంటిన్యూస్గా ఒక 5 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు బాగా కలుపుకున్నాం. ఈ బెల్లం పాకం అంతా అటుకులకి అలానే పెసరపప్పుకు పట్టేలాగా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ని యాడ్ చేద్దాము. ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్న తర్వాత 2-3 నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే అటుకులు పెసరపప్పు పాయసం రెడీ అయిపోయింది. వేడి తగ్గుతుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.